హాయ్ అండి, welcome to Eshuscookhouse. Eshu's cook హౌస్లో ఈరోజు మనము బ్రౌన్ రైస్తో ఉల్లి కారం మసాలా దోశ వేసుకుందామండి. దీనికోసం ఏమేమి కావాలో చూసుకుందామా మరి. ఒక గిన్నెలోకి బ్రౌన్ రైస్ తీసుకోవాలి, అలాగే మినపప్పు కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సగ్గుబియ్యం వేసుకోవాలి, కొద్దిగా మెంతులు కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని దీన్ని శుభ్రంగా చేసుకొని నీళ్లు పోసుకొని ఒక 6 గంటల సేపు నానబెట్టుకోవాలి. ఈషూస్ కుక్ హౌస్ ఫ్యామిలీని 1K చేసినందుకు మీ అందరికీ thanks అండి. నేను 1K కూడా అవుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you. గోధుమ అటుకుల్ని కూడా శుభ్రం చేసుకొని ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలండి. ఇప్పుడు వీటన్నిటిని కలిపి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న దీన్ని రాత్రంతా అలాగే ఉంచేసి మరుసటి రోజు దోశలు వేసుకోవాలి. ఉల్లికారం కోసము మిక్సీ జార్లోకి కారం తీసుకోవాలి. అలాగే ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసుకోవాలి. నూనె వేసుకోవాలి. దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. దోశలోకి ఉల్లికారం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు చట్నీ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని నూనె వేసుకొని అందులోకి వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే జీలకర్ర వేసుకొని కాసేపు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. వీటిని కూడా కాసేపు బాగా వేయించుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. మిక్సీ జార్లోకి ముందుగానే వేయించి పెట్టుకున్న పల్లీలను వేసుకోవాలి. మనం ముందుగానే వేయించి పెట్టుకున్నాం కదండి పచ్చిమిర్చి మిశ్రమం, అది కూడా వేసుకోవాలి. అలాగే పులుపుకి సరిపడా చింతపండు గుజ్జు కూడా వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. నేను కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకున్నాను. మీకు వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చు. చూసారు కదా, పల్లి చట్నీ రెడీ అయిపోయింది. నేనైతే పోపు వేయట్లేదు, మీరు కావాలంటే వేసుకోండి.
ఇప్పుడు మసాలా కోసం స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకొని అందులోకి నూనె వేసుకొని అది కాగాక ఆవాలు, జీలకర్ర, కొద్దిగా శనగపప్పు వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. వీటిని కూడా కాసేపు వేయించుకొని పచ్చిమిరపకాయలు అలాగే కరివేపాకు వేసుకోవాలి. ఇలా కాస్త ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేగాక ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఉడకబెట్టుకున్న బంగాళాదుంపలు వేసుకోవాలి. వీటిని మెత్తగా మెదుపుతూ మంచిగా మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. దీన్ని బాగా కలుపుకొని కొద్దిగా నిమ్మరసం వేసుకుంటే మనకి మసాలా రెడీ అయిపోతుందండి. మరుసటి రోజుకి పిండి ఇలా ఉందండి. నేను మాత్రం గట్టిగానే రుబ్బుకుంటాను, ఎందుకంటే దోశనా ఇడ్లీనా దాన్ని బట్టి నేను వాటర్ మిక్స్ చేసుకుంటాను. ఇప్పుడు చూపిస్తున్న విధంగా దోశలు వేసేసుకుంటే మనకి బ్రౌన్ రైస్ ఉల్లికారం మసాలా దోశ రెడీ అయిపోతుందండి. ఇంకా అంతే అండి. చూస్తున్న విధంగా మీరు కూడా దోశలు వేసేసేయండి. మీరు ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ నాకు కమెంట్ సెక్షన్లో ఇవ్వండి. మీ ఫీడ్బ్యాక్ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి. అలాగే మీరు వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching Eshuscookhouse. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.